Pavithra Jayaram Karnataka రాష్ట్రంలో ఓ చిన్న పల్లెటూరులో మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టిన పవిత్ర ఏదో సాధించాలి అన్న సంకల్పంతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఎన్నో కష్టాలు పడి కన్నడ సీరియల్లో అవకాశం సంపాదించుకొని సక్సెస్ అయింది. ఆ తర్వాత తెలుగులోకి 6 సంవత్సరాల క్రితం నిన్నే పెళ్లాడతా అనే సీరియల్లోకి అడుగుపెట్టింది. ఆ సీరియల్తో పాటుగా తన క్యారెక్టర్ కూడా సక్సెస్ అయింది. మొదటి సీరియల్తోనే మంచి గుర్తింపుని తెచ్చుకుంది. ఆ తర్వాత త్రినయని సీరియల్లో నెగిటివ్ షేడ్లో తిలోత్తమ క్యారెక్టర్లో తాను తప్ప ఎవ్వరూ నటించలేరు అన్నట్లుగా జీవించేసింది. పవిత్ర రీసెంట్గానే యాక్సిడెంట్ కారణంగా మరణించారు. ఆమె తప్ప ఆ సీరియల్లో ఇక ఎవరూ నటించలేరు, ఎవరు రాబోతున్నారా అని ఫ్యాన్స్ ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే పవిత్ర జయరాం మే 12న యాక్సిడెంట్ కారణంగా మరణించారు. మే 23 అంటే నిన్న ఆమె 11వ రోజు కార్యక్రమం వారి ఇంట్లో జరిగింది. ఈ వీడియోలో పవిత్ర గారి చివరి కార్యక్రమం ఫొటోస్ని చూసేయండి. పవిత్ర గారిని ఫ్యామిలీతో పాటుగా ఎంతోమంది అభిమానులు మిస్ అవుతున్నారు. ఆమె నటించిన క్యారెక్టర్లో అంతగా జీవించేసి మరెవరూ చేయలేరు అన్నట్లుగా మెప్పించింది.